హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to K R K Reddy YouTube channel. Friends, ఇవాళ మనం చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం వరదేపల్లి గ్రామంలో ఉన్న అంజప్ప అనే రైతు దగ్గర వచ్చాం ఫ్రెండ్స్. ఇతను కర్బూజా పంట వేశాడు. ఈ పంట అధిక దిగుబడి రావాలంటే ఎలాంటి సమయంలో ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, ఎలా దుక్కు చేసుకోవాలి, ఏ సమయంలో ఎరువులు వేస్తే పంట బాగా బాగా వస్తుందని సవివరంగా రైతులను తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దాం రండి. నమస్తేనా.
నమస్కారం.
నా మొత్తంగా ఈ ఎంత విస్తీర్ణంలో ఈ పంట వేశారు మీరు?
రెండు ఎకరాలు వేసినాం మన మనము రెండు ఎకరాలు విస్తీర్ణంలో వేసినాం.
రెండు ఎకరాలు వేశారు పూర్తిగా. మామూలుగా ఈ కర్బూజా పంట వేసుకోవాలంటే మొదటగా ఎలా దుక్కు చేసుకోవాలంటారు నేలని?
ఐదు మడకలు వేసి బాగా దుక్కిసేసి ఏడు అడుగులు ఏడున్నర అడుగు బెడ్కు పెట్టి పేపర్ వేసి హోల్స్ మాల్స్ హోల్స్ నాటి దానికే బెడ్ తోలినప్పుడు మనకి ఎంత సత్కారం ఉందో అంతకు బెడ్కు పోషణము అందించేయాలి దానికి. దాని మీద కానుక పిండి మనం ఎరువులు అంతా వేసేసి పేపర్ వేస్తే అంతేనా దానికి వేసేది. అనక డ్రిప్ ఎరువు వదులుకుంటా ఉంటే చాలు.
మామూలుగా ఇప్పుడు సాలుకు సాలుకు మధ్య ఎంత వెడల్పు పెట్టుకోవాలంటారు మీరు?
ఇది ఏడున్నర అడుగు పెట్టినాం మన మనము పెట్టేవాళ్ళు పది అడుగులు కూడా పెట్టచ్చు. మినిమం ఆరు ఇంకా ఏడున్నర అడుగు పెట్టచ్చు.
ఎందుకు పెట్టాలంటారు అలాగా?
ఎడల్పు ఉంటేనే అధిక తీగలు పోతాయి కాబట్టి పిండి దిగేకి అవకాశం ఉంటుంది. ఎడల్పుగా చెట్టు అరలేక కూడా అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మీరు సాలుకు సాలుకు మధ్యలో గ్యాప్ ఇచ్చిందన్న మామూలుగా దాంట్లో మల్చి కూర వేశారు. ఆ మల్చి కూర ఎందుకు వేసారు అంటారు?
అది మనకు ఈ అట్లే నాటితే పంట రాదు కాబట్టి ట్రిప్స్ మైట్స్ ఎత్తాలంటే మనం మల్చింగ్ పేపర్ ఏ వేయాలి ఏ పంటకు కానీ
ఈ కలుపు మొక్కలు కూడా రాకుండా ఉంటాయి ఏదైనా వేస్తే.
కలుపు మొక్కలు రాకుండా ఉంటాయి.
నా మామూలుగా ఈ విత్తనాన్ని అనేది మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనేది?
ఇది మన బేత్మంగళం గుప్తా అనే ప్రభాకర్ అని ఉన్నాడు, అతను ఇంకా ఇది కృష్ణ అని చెప్పేసి కొత్త వెరైటీ. ముందు మేము నామదారి వేస్తా ఉన్నింది,
అంటే ముందు నామధారేస్తారు, ఇప్పుడు కొత్తగా వచ్చిన కృష్ణాని తీసుకున్నారు.
కొత్తగా కృష్ణ వచ్చింది కాబట్టి ఇది మినిమము పదహైదు కేజీల దాకా పన్నెండు ఇంకా పదహైదు కేజీల దాకా యావరేజ్గా తూకాలు వస్తాయనేసి చెప్పినాడు కాబట్టి దాన్ని తీసుకొచ్చి వేసినాం మనం.
మామూలుగా నాటినప్పటి నుంచి ఇప్పుడు నాటేటప్పుడు కానీ దానికి ఎరువులు వేసుకోవాలా?
అదే బెడ్ కేసేసినాం మొత్తం కానక పిండి డిఏపి వేసినాము,
ఏ ఎరువులు వేస్తారు దానికి? డిఏపి,
పొది ఇరవై ఆరులు వేసినాము, దానికి ఇంకా కానక పిండి వేసినాము, యాప పిండి మల్చింగ్ కవర్ వేసేసినాం.
కనకపిండి వేసిన ఈ మూడు వేసి మల్చింగ్ కూర వేస్తారంటారు.
ఇంక అంతే దానికి వేసేది. ఇంకా ఏమన్నా ఇంకా కాయ మనకు సైజు వచ్చేది బట్టి వాళ్ళు ఏ విధానము ఎరువులు చెప్తారు బట్టి మన విధానము వాళ్ళ విధానం కనబట్టుకొని యాదికి కా కాయ బలుస్తుందో దాన్ని వదులుకుంటూ ఉండాలి.
నాటినప్పటి నుంచి దీనికి సరైన సమయంలో ఏమన్నా ఏదైనా వ్యాధులు వస్తుంటాయా? దానికి మందులు పిచికా చేసుకోవాలా, ఎలా ఏమంటారు?
వ్యాధులు వస్తూనే ఉంటాయి, ట్రిప్స్ మైట్స్ పడుతూనే ఉంటుంది. దానికి పోయి మనం చెప్పిన లేదా మనకు తెలిసిన మందు కొట్టచ్చు, లేదా వాళ్ళు ఇచ్చే మందు కొట్టచ్చు, అట్లా కొట్టుకుంటాం.
అంటే మీకు తెలిసే మందు ఏమంటారు దీనికి కొట్టే మందు?
మనకు తెలిసిన మందు కొంచెమే దీనికి. వాళ్ళ పైన అంటే అధికంగా తీగలు రావాలంటే ఏం మందు ఇస్తారు, అది మనము చదువుకున్న వాళ్ళు తీసుకొని వస్తారు. మనం చదవలేదు కాబట్టి మనకు టమాటాల వేసిన మందు దీనికి ఒకటే కొట్టేది, టమాటాకి ఏది కొడతామో దీనికి కూడా అదే ఇచ్చేది.
మామూలుగానే ఈ పంటలో ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది, తక్కువగా ఉంటుంది?
ఖర్చు వస్తుంది సార్, ఖర్చు వస్తుంది.
ఎంత రావచ్చు అంటారు ఖర్చు?
ఇప్పటికి మంది లక్ష రూపాయలు అయింది రెండు ఎకరాలకు, లక్ష రూపాయలు అయింది.
లక్ష రూపాయలు అంటారు. మీరు ఈ దిగుబడి ఎంత దిగుబడి ఆశిస్తున్నారు మీరు?
మనకు దిగుబడి అంటే ఒక ఎకరాకి ఇరవై టన్నులు పంట చేయొచ్చంట. ఇరవై టన్నులు ఇంకా ఎక్కువ పంట చేసి దాంట్లో మనము ఈ కెపాసిటీ దీంట్లో భూమి తాకత్తు పట్టి ఇరవై టన్నులు మినిమం చెప్పినారు ఒక ఎకరాకి
ఒక ఎకరాకి ఇరవై ఇరవై అంటే ఇరవై టన్నులు.
ఇరవై టన్నులు.
మామూలుగా ప్రస్తుతానికి మార్కెట్లో మీకు తెలిసి ఎలా ఉంది మార్కెట్ రేట్ ఇప్పుడు?
ఇప్పుడేమో కొంచెం మూసుకోండి కాబట్టి కొంచెము పద్దెనిమిది పంతొమ్మిది రూపాయల దాకా ధరలు పరుగుతూ ఉందంట ఒక కిలో.
కిలో కిలో. మళ్ళీ ఇంకా ఏమైనా రేటు పెరగొచ్చా అవి?
ఇరవై రెండు ఇరవై మూడు దాకా పెరుగుతుంది అంటారు. మనకు ఫస్ట్ కాయ ఫస్ట్ కోత కాబట్టి ఫస్ట్ కటింగు ఒక్కొక్క రేట్ కత్తుకుంటారు, రెండో కటింగ్ ఒక రేట్ కత్తుకుంటారు, మూడో కటింగ్ ఒక రేట్ కత్తుకుంటారు.
మామూలుగా ఇప్పుడు మీ మీ పొలంలో ఉండే ఆ క్రాప్ అంటే ఆ సైజులు మాకు చూపిస్తారు ఇప్పుడు, కాయ సైజులు
చూపిస్తామన్నా. మంది ఇప్పుడు ఈ కాయ వచ్చి ఆరు ఇంకా ఏడు కిలోల దాకా వస్తుంది ఈ కాయ ఇప్పటికి.
ఇప్పుడు ఇప్పటికి.
ఇది ఇంకా ఎనిమిది కిలోలు వస్తుందంటే ఇంకా నాలుగు ఐదు కిలోలు దాంట్లో ఇంకా ఊరుతుంది. ఇంకా ఇప్పుడు రెండు నెలల మీద ఐదు దినాలు అయింది కాబట్టి ఇంకా పదహైదు దినాలు ఉండొచ్చు కాబట్టి పదహైదు దినాల లోపల పది దినాల లోపల ఇంక మినిమం నాలుగు కేజీలు ఊరుతుంది ఆ కాయ.
ఇప్పుడు ఎన్ని కిలోలు ఉందండి కాయ? ఇప్పుడు ఎనిమిది కిలో వస్తాయి అంటే ఇంకా నాలుగు కిలో ఒక పదిహేను రోజుల్లో పెరుగుతుంది అంటున్నారు.
ఇది ఎనిమిది కేజీలు వస్తుంది, నాలుగు కేజీలు పెరుగుతుంది.
అదే మనం ఈ దీంట్లో ఈ పువ్వు క్రాప్ అనేవి చూపిస్తారు మాకు ఒకసారి, ఎలా వస్తున్నాయి పువ్వు?
పూలు అధికంగా బాగానే వస్తుంది. ఒక చెట్టుకు ఒక చెట్టుకు మూడు కాయలు ఇంకా నాలుగు కాయలు లోపల ఇడుచుకోవాలా. చాలా వచ్చిందంటే తుంచి పడేయాల.
ఎందుకోసం అంటే పడేయాలంటే మీరు?
ఇది అన్నీ ఇడిచినాం కాబట్టి అన్నీ ఇడిస్తే అన్నీ ఇడిస్తే
చెట్టు చెట్టుకు బలం తగ్గిపోతుంటారు.
కాయ బలం తగ్గిపోతుంది, ఉండే కాయకి బలము తగ్గిపోతుంది. అన్నీ గుంజుకోకుండా కాబట్టి మూడు కాయలు లేదా నాలుగు కాయలు ఇడిస్తే ఆ దీనికి కరెక్ట్గా మనం ఇడిసే ఆహారం బట్టి అది తీసుకునే ఆహారం బట్టి సరిపోతుంది.
సరిపోతుంటారు. అంటే ఈ ఎక్కువ వదిలేసి ఎక్కువ ఎరువు వదిలితే ఏమైనా ఇబ్బంది అవుతుందంటారా?
ఈ అది రెండు మూడు కేజీల్లోనే ఉండిపోతుంది అన్నీ.
అట్టే ఉండిపోతుంటారు.
నువ్వు ఎన్నన్నా ఇడి రెండు మూడు కేజీల్లో ఉండిపోతుంది. మనం మూడు నాలుగు ఇచ్చినామంటే పొద్దున్న ఇంకా మినిమం ఆరు ఇంకా పన్నెండు పదమూడు మినిమం యాదో ఒక చెట్టుకు ఒక కాయ రెండు కాయలు ఉండేది పదహైదు కేజీల దాకా రావచ్చు.
మామూలుగా దీనికి నీరు ఎలా పెట్టుకోవాలంటారు? నీరు
నీరు రెండు రెండు అవర్లు తిప్పుకోవాలా. ఇప్పుడు మనకు కాయ సైజు వస్తుంది కాబట్టి ఇంక రెండు అవర్లు ఎక్స్ట్రా పెంచుకోవాలి.
అంటే రోజు రోజు ఇవ్వాలంటే నీరు రోజు.
రోజు ఇయ్యడాల. ఇప్పుడు రెండు అవర్లు ఇస్తుంటే నాలుగు అవర్లు ఇడాల.
అంటే మామూలుగా ఇప్పుడు ఈ పంట బాగా వస్తుంది, ఓకేనా? అలాంటప్పుడు అంటే ఫస్ట్లో మొదట్లో మీరు ఎరువులు వేశారు, ఓకే. ఇప్పుడు పంట బలంగా వచ్చే సమయంలో ఏమైనా ఎరువు వదలాలి దానికి ఇప్పుడు?
బాగా ఇప్పుడు ఇంక దీనికి థర్టీ సెవెన్ అనేది ఉంది, ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫోర్ ఉంది.
ఆ, ఆ, ఆ,
ఎక్కువ పటాస్ శాతమే వదల్లా అని చెప్తారు.
ఆ,
కలరు షైనింగు లోపల అట్లే గట్టిగా ఉండేదానికి పటాస్ శాతం పడితే గట్టిగా లోపల కుడుము అట్లే ఉంటుంది, విడిపోకుండా.
ఆ, ఉమ్, ఉమ్, విడిపోకుండా. అంటే ఆ పొటాష్ శాతం ఎక్కువ రావడం వల్ల మన కాయ అనేది షేప్ కానీ అది లోపల ఆ, బాగుంటుంది అంటారు, అన్నీ ఉంటుందంటారు.
కాయి మనకు షేప్ కానీ షైనింగ్ కానీ కలర్ కానీ అన్నీ వస్తుంది. మనకి ఈ మందులు కొట్టినాము,
ఆ, మామూలుగా మీరు ఈ పంటకి మందు కూడా కదా, మందులో ఆ మందులు ఏ మందులు మాకు చూపిస్తారా మీరు అట్లా?
ఇదే ఈ మందు కొట్టినాము, ఈ మందులు కొట్టినాము S N plus S N plus Prabhakar అని ఇచ్చింది, భలే పనిచేసింది.
S N plus.
అధికంగా పిందెలు దిగిపోయింది. ఇప్పుడు పిందెలు తుంచాల,
అంటే ఎక్కువ పిందెలు వచ్చేసినాయి,
ఎక్కువ పిందెలు వచ్చేసినాయి అన్న, ఇది తెగిపోతుంది తెగిపోతుందని
చెట్టుకు పోషణ తగ్గిపోతుంది, చెట్టులో కాయ సైజు తగ్గిపోతుంది చెప్పి ఇప్పుడు మీరు వాటిని తుంచేయాలనుకుంటున్నారు.
తుంచేయాలనుకుంటాను
నా ఈ కర్బూజా పంటని ఏ టైంలో నాటుకుంటే మంచి దిగుబడి వస్తుంటారు?
అన్న. మనము పొద నెలలో దీపావళి తీరినాక నాటుకుంటే అధికంగా దిగుబడి ఎక్కువగానే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
కానీ మళ్ళీ మనం వండుకొని ఆ దీంట్లో ఈ క్లైమేట్ బట్టి కూడా రేటు ఉంటుంది.
ఆ,
క్లైమేట్ మూసుకున్నా ఒక రేటు ఉంటుంది, క్లైమేట్ బాగా తెరిచినా ఒక రేటు ఉంటుంది. దీనికి సీజన్ అనేది ఏం లేదన్నా, ఇది పదో నెల ఇంకా జనవరి నెల దాకా ఈ రెండు నెలలు ఈ మూడు నెలల లోపల నాటుతూనే ఉంటారు నా నాటుతూనే ఉంటారు.
ఉమ్. నాటుకోవచ్చు అంటారు. ఆ, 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 నాటుతుంటారు. మా నా ఇది కర్బూజా కాయ అనేది నాటినప్పటి నుంచి ఎన్ని రోజుల్లో మన క్రాప్ వస్తుంటారు?
మనకు జనవరిలో నాటేది వచ్చేసి అరవై అరవై డెబ్బై దినాల్లో మన కటింగ్ అయిపోతుంది.
కటింగ్ అయిపోతుంది
ఇది వండుకొని ఇది మూడు నెలలు పక్క పొద్దునాలు అట్లా ఇట్లా మూడు నెలలు పడుతుంది అన్న పదో నెలలు వేసేది.
మూడు నెలలు. ఆ, అది మళ్ళీ త- వచ్చిన తర్వాత నుంచి ఎన్ని నెలలు ఉంటుందంటారు పంట ఇది?
ఇది వచ్చిన తర్వాత ఇంకా మినిమం రెండు నెలలు కోస్తూనే ఉంటుంది.
ఆ, రెండు నెలలకు వస్తూనే ఉంటుంది.
రెండు కటింగ్ మూడు కటింగ్లు కదా, రెండు నెలలు కోస్తాను నేను.
ఆ, రెండు నెలలకు వస్తుంటారు. ఆ, మామూలుగా దీన్ని మార్కెటింగ్ అనేది ఎలా చేస్తారు మీరు?
మార్కెటింగ్ అంటే ఇప్పుడు మీకు చెప్పినాము, ఈతకు వచ్చినారు, ఈ వ్యాపారస్తులు ఉంటారు, వాళ్ళకు ఫోన్ నెంబర్లు ఇస్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు మార్కెట్ లేదా వేస్తారో లేదా వాళ్ళే తోడుకొని వస్తారో, ఈత వచ్చి మనకు ఇంత అని రేట్ మాట్లాడి ఈడే తూకం వేసుకొని ఎత్తుకుపోతారు.
ఉమ్, ఆ, ఆ. ఎత్తుకెళ్ళిపోతారు. అంటే మా యూట్యూబ్ ద్వారా చూస్తున్న రైతులను కానీ వ్యాపారస్తులు కానీ మమ్మల్ని అడిగితే, మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళు మేము వాళ్ళ నెంబర్ మీకు ఇస్తాము, మీరు కావాలంటే ఇవ్వగలుగుతారా వాళ్ళకి మీరు?
మీరు మీకు తోచిన వాళ్ళని మీకు బాగా దీన్ని పొట్టగా కొని క్యాష్ మనకు అడిచి సేల్స్ చేసేకి మీరుండారు కాబట్టి మిమ్మల్ని రమ్మనిన్నాము.
ఆ, ఆ. సేల్స్ సేల్స్ చేయగలరు. ఆ. తప్పకుండా ఎవరైనా కావాలని మమ్మల్ని సంప్రదిస్తే తప్పకుండా వాళ్ళ నంబర్ మీకు మేము ఇస్తాము, మీకు సేల్స్ అయ్యే విధంగా చూస్తామండి.
ఓకే ఓకే,
ఈ కర్బూజా పంట గురించి చాలా వివరంగా వివరించారండి. ఇది మన యూట్యూబ్ రైతులందరికీ ఉపయోగపడుతుందని మేము ఆశిస్తూ ఉన్నాము. ఈ పంట గురించి చాలా వివరంగా వివరించినందుకు మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. మళ్ళీ మరొకరు కలుసుకుందాం. జై రైతరాజు.